Welcome to Tarot Divine Messages. Dear viewers, parents కోసం ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు అని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మీ యొక్క పేరెంట్స్ గురించి మీకు ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. హోమ్ లైఫ్ మిస్ అవ్వదండి. వాళ్ళకి ఏదైతే హోమ్ అనుకుంటున్నారో అది మిస్ అవ్వదు, ఓకేనా? అండ్ మిస్ అయ్యేలా చేయాలనుకున్న వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, కానీ వర్క్ అవ్వదు. ఖచ్చితంగా పేరెంట్స్ విషయంలో హోమ్ లైఫ్ మిస్ అవ్వదండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి నిజానికి థర్డ్ పార్టీ కొలాబరేషన్ ఏదైతే చేయాలనుకుంటారో వాళ్ళందరి గురించి నిజాలు తెలుస్తాయి. మీ యొక్క పేరెంట్స్ని ఇంతకుముందు ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు ఇప్పుడు ఎవరు చేయలేరు. దారులు చూస్తున్నారు ఒక మేల్ పర్సన్, ఓకేనా? వాళ్ళు రెండు తరాల నుంచి చూస్తున్నారంట, ఇబ్బంది పెట్టడానికి, వెన్నుపోటు వేయడానికి, స్టక్ అయ్యేలా చేయడానికి ప్రయత్నాలు అయితే చూస్తున్నారు మీ ఇంట్లో వాళ్ళని. బట్ దారి లేదు. కంగ్రాచులేషన్స్, అసలు దారే లేదండి. మీ వాళ్ళు మీ పేరెంట్స్ విషయంలో లేదు, మీ విషయంలోని మీ సిబ్లింగ్స్ విషయంలోని లేదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 999 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.